మహబూబాబాద్ జిల్లాలోని పలు మండలాల్లో యూరియా సరఫరా కోసం రైతులు ఆందోళన చేపట్టారు. రైతు వేదికలు, సహకార సంఘాల ఎదుట రైతులు రాస్తారోకో నిర్వహించారు. వర్షాల నేపథ్యంలో వరి, మొక్కజొన్న రైతులకు యూరియా అత్యవసరమని National Human Rights for Justice రాష్ట్ర అధ్యక్షులు మంగళంపల్లి హుసేన్ అన్నారు. ఎరువుల కోసం రైతులు క్యూలైన్లలో నిలబ నిలబడాల్సిన దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు యూరియా సరఫరా చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని ఆయన విమర్శించారు.
ఈరోజు రాష్ట్రంలో ఎరువుల కొరత అనేది చాలా ఎక్కువగా అయిపోతూ ఉన్నది. ఈ మధ్య కాలంలోనే రాష్ట్రంలో దాదాపు కొన్ని రాష్ట్రాలలో, దక్షిణాది రాష్ట్రాలలో వర్షాలనేది కుండపోత వర్షాలు, ఎడతెరిపి వర్షాల వల్ల రైతులు చాలా చెరువులు, కుంటలు ఈ రోజు ఎక్కువగా అయిపోయి మనకు వెళ్ళిపోతున్నటువంటి వర్షాల కారణంగా చెరువులన్నీ తెగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు రైతులు చాలా సంతోషంగా ఉన్న సమయంలో రైతులకు ప్రధానమైన సమస్య ఏమొచ్చిందంటే ఇప్పుడు యూరియా కొరత అనేది రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర రైతులకు ఇది ఒక శాపంగా మారింది. కాబట్టి మేము National Human Rights Social Justice Social Service నుంచి, ఫర్ చేంజ్ ఆఫ్ ఇండియా నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం. కేంద్రం నుంచి ఏదైతే ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి యూరియా ఎన్ని మెట్రిక్ టన్నుల అయితే ఇక్కడికి సరఫరా చేయబడుతుందో గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం ఎందుకు జాప్యం జరిగిందనే విషయాలను ఇంకా బహిర్గతంగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ సమస్యను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వారు మరియు ముఖ్యమంత్రి గారు అందరూ కూడా రాష్ట్ర క్యాబినెట్ సమా క్యాబినెట్ మీటింగ్ అత్యవసరం పెట్టుకొని ఈ యొక్క ప్రధానమైన సమస్యను దీన్ని తీర్చాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఈ రోజు రాష్ట్రంలో ఎరువుల కొరత అనేది చాలా ఎక్కువగా అయిపోతూ ఉన్నది. ఈ మధ్య.